శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య, పరస్త్రీ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా మీరు సంప్రదించవలసిన number nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిది గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. దానికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు రాశి వారికి అన్ని విధాలా యోగ్యమైన కాలం నడుస్తోంది. విజయం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది. బంధువుల నుంచి ఒక మంచి శుభవార్త వింటారు. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి. తప్పకుండా శుభవార్త వింటారు. చిన్ననాటి మిత్రులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల కారణంగా ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. ఉద్యోగాల్లో ప్రోత్సాహకాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలంగా సాగిపోతాయి. ఆకస్మిక ధనవస్తు లాభాలు పొందుతారు. సతీమణితో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్వల్ప ప్రయత్నంతోనే ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది. దైవబలం రక్షిస్తుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో లాభము ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఈరోజు పూర్తి చేసుకుంటారు. ఇంటి వ్యాపారంలో పనిచేసే వ్యక్తుల పట్ల జాగ్రత్త వహించండి. ఈరోజు మీరు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ ప్రయాణంలో మీరు కూడా విజయాన్ని సాధిస్తారు. ప్రశాంత జీవనం కొనసాగుతుంది. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. శుభవార్త మీ జీవితాన్నే మార్చివేయొచ్చు. విదేశీయాన ప్రయత్నం సులభమవుతుంది. పిల్లలతో జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తి ఉద్యోగంలోని వారికి ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. పాటించవలసిన పరిహారం: గొప్ప ఆరోగ్యం కోసం తూర్పు ముఖంగా ఉన్నప్పుడు భోజనం చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.